అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Surekha. Welcome to S S World Telugu vlogs. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి. అందరూ ఉదయాన్నే గుడికి వెళ్ళేసి వచ్చుంటారు అనుకుంటున్నాను. ఇంకా పండగంటే మనకి ఎన్ని పనులు ఉంటాయో కదా. ఇక ఇక్కడైతే నేను ముందు రోజు ఈవినింగ్ మాకు ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర పూల మార్కెట్ ఉంటుంది అనమాట నెల్లూరులో. ఇంకా అక్కడికి వెళ్ళి తులసిమాల, పూలు ఇంకా అవన్నీ తీసుకొచ్చుకుంటున్నాను. ఇంకా అలాగే రంగులు కూడా లేవు, అంటే ముగ్గులు వేసుకుంటాం కదా, ఈ అవి కూడా తీసుకొచ్చుకుంటాను. చాలా రోజులు వస్తాయి. ఇక్కడే మాకు దగ్గరలోనే స్టోనస్పేటలోనే ఉంటాయన్నమాట అవి కూడా. ఇంకా ప్రత్యేకంగా ముగ్గురాళ్ళు సందు అని పేరు అనమాట దానికి. ఇంకా అక్కడికి వెళ్ళి అవన్నీ కూడా తీసుకోవాలి. ఇంక ఇటువైపు వచ్చాను అంటే ఇంకా ఏమేమి కావాలన్నీ తీసేసుకుంటాను. మొత్తం దొరుకుతాయి అన్నమాట ఇక్కడే. ఇంకా చాలా వరకు ఇక్కడే తీసుకుంటా ఉంటాను. ఇదే అనమాట సో ముగ్గురాళ్ళ సందు అంటారు, దీని పేరే అది. ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పున్నాను. అంటే కొత్త వాళ్ళు కూడా చాలామంది యాడ్ అవుతున్నారు కదా మన ఛానల్లో, వాళ్ళు కొత్త వాళ్ళు చూస్తుంటారు కదా అని చెప్తున్నాను. ఇక్కడ అన్నీ దొరుకుతాయి అనమాట, ముగ్గుకు సంబంధించినవి ఇంకా చాలా అన్నీ దొరుకుతూ ఉంటాయి. కలర్స్ చాలా బాగున్నాయి, చాలా రకాలు ఉన్నాయి అనమాట. ఇంకా అవన్నీ తీసుకున్నాను. బాగా ఎక్కువ క్వాంటిటీలో ఇస్తారు, పైగా ముగ్గు బాగా పడుద్ది, చక్కగా బాగుంటుంది అనమాట. ఇంక ఇవన్నీ తీసుకొని ఒకరోజు ఎండబెట్టి పెట్టేసుకుంటే ఇంకా చాలా రోజులు వస్తాయి. ఇంకా ఇక్కడ ఈ కలర్స్ అన్నీ వేయించుకుంటున్నాను. మనకి పండగ అంటే ఎన్ని పనులండి అసలు. ముందు రోజంతా కూడా ఇంక ఈ వర్క్స్ అన్నీ చేసుకుంటా ఉన్నాను. ఇంకా మిగతావి కూడా ఇంకా కుందెలు తోముకోవడం, బొట్లు, పటాలు తుడుచుకోవడం, ఇవన్నీ నేను ఇంకా వీడియో షూట్ చేయలేకపోయాను. పైగా ఇంకా ఇల్లు క్లీనింగ్ కూడా కొంచెం పెట్టుకున్నాను అనమాట. పూజలు తులపటం ఆ వర్క్ అంతా ఉన్నింది. ఈసారి కబోర్డ్ లోపల చాలా రోజుల నుంచి నేను వదిలేసున్నాను. కబోర్డ్ లోపల కూడా అన్ని రూమ్స్లో చేసుకుంటూ వచ్చాను. ఇంకా అవన్నీ వీడియో చేయలేకపోయానులేండి, అసలు కుదరలేదు. బాబు వచ్చున్నాడు కదా, ఆ ముందు రోజు సండే రోజు బాబు బర్త్డే అనమాట. ఇంకా టెంపుల్స్కి వెళ్ళామన్నమాట. ఇంకా ఆ వీడియో నెక్స్ట్ పెడతానులేండి. ఇంక ఈరోజు ఈ వీడియో పెట్టేద్దాము పండగ రోజు అని చెప్పి ముందు ఈ వీడియో పెడుతున్నాను.
బాబు బర్త్డే వీడియో కూడా పెడతాను, టెంపుల్కి వెళ్ళిందంతా కూడా. ఇంకా అట్లా హడావిడి అయిపోయింది, ఇక అందుకని అవన్నీ షూట్ చేయలేకపోయాను. ఇంక కొన్ని కలర్స్ తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి. ఒకటి ఎర్రమట్టి కలర్లో ఉండే కలర్ ఉన్నిందండి, అది ఒక్కటి మిస్ అయిపోయింది. ఇంటికి వచ్చాక చూసుకున్నాను, అది భలే బాగుంటుంది వేస్తే. ఇంక ఇవన్నీ ఒక్కరోజు ఆరబెట్టుకోవాలి, ఇంకా ఆ రోజైతే కుదరలేదు నాకు. ఇంకా ముగ్గు అయితే బస్తా తీసుకొచ్చేసుకుంటానండి, చాలా రోజులు వస్తుంది విడిగా. అది స్టా ఉండిచ్చి పెట్టుకుంటానమాట, ఎక్కువ రోజులు వస్తుంది విడివిడిగా ప్యాకెట్లు తీసుకొని నేను. ఇంక ఇవన్నీ ఎండబెట్టి పెట్టుకుంటే చాలా బాగుపడుతుంది. ఎర్రమట్టి కూడా వేస్తూ ఉంటాను ఫ్రైడేస్ అలాగా. ఓన్లీ ఎర్రమట్టి వేసి అంత పసుపు కుంకుమ పెడితే ఎంత బాగుంటుందో కదా. ఇంకా ఇదిగోండి ముగ్గు చాలా బాగుంది కదా. పండగలంటేనే ముగ్గులతో ఇళ్ళ ముందర కళకళలాడిపోతూ ఉంటాయండి, అందరి ఇళ్ళ ముందర కూడా. ఇక పొద్దున్నే ఫోర్ కల్లా లేచేసాను. ఇక పండగ కదా, ఇంకా తొందరగా చేసేసుకొని టెంపుల్కి కూడా వెళ్దాం అనుకొని తొం ఇంకా అన్నీ సిద్ధం చేసుకుంటా ఉన్నాను ఇక్కడ. ఇంకా కొన్ని పనులు ముందు రోజు అన్నీ చేసి పెట్టుకున్నాను కాబట్టి కొంచెం ఈజీగా ఉంటుంది నాకు. అవన్నీ నేను షూట్ చేయలేదండి, ఇంకా అన్నీ తోమి పెట్టుకోవడం ఇవన్నీ కూడా. ఇంకా అక్కడ నేను పూలు వేసి పెడతా ఉంటాను కదా, అవి అన్నీ ముందే తోమి పెట్టేసుకున్నాను. ఇక్కడ బియ్యం నానబెట్టుకున్నాను, పిండి దీపారాధన కూడా చేద్దాము అని చెప్పి, ఏకాదశి కదా మంచిది. పిండి దీపారాధనలు చాలామంది ఇప్పుడు అదే వీడియోస్లో చూస్తున్నాను, చిన్ని చిన్నవిగా బుజ్జిగా చేసి అదే నామాలు బొట్లు పెట్టి పెడుతున్నారు, బాగా క్యూట్గా అనిపిస్తున్నాయి. కాకపోతే ముందు నుంచి నాకు ఇక్కడ అమ్మ వాళ్ళు ఎలా చేస్తారంటే ఇట్లా బియ్యం నానబెట్టేసి చక్కగా జల్లెడ పట్టేస్తారండి. ఆ మెత్తటి పిండిలో కొంచెం బెల్లం, ఇప్పుడు బెల్లం నలగొట్టేస్తున్నాను కదా, బెల్లం పొడి వేసుకున్న తర్వాత కొంచెం ఆవు నెయ్యి కొద్దిగా పాలతో ముద్దలాగా కలుపుకుంటాను. ఇంకా దాన్ని మధ్యలోకి అట్లా కొంచెం నొక్కినట్టు చేసి అందులో కొంచెం ఆవు నెయ్యి వేసేసుకొని ఒత్తులు వేసుకొని దీపారాధన చేస్తానండి. అమ్మ వాళ్ళు కూడా ఇదే ఫాలో అవుతూ ఉంటారు. ఇంకా కొంతమంది అరటిపండు కూడా కలుపుతారనమాట. ఇంకా మాకు పెళ్ళిళ్ళప్పుడు కొండకి ఎదురు నడిచే సాంప్రదాయం ఉంటుందండి. ఇంటి చివరి వరకు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ముగ్గేసి దీపారాధన చేసి నమస్కారాలు చెల్ తెలుపుకుంటాము. అప్పుడు కూడా ఇదే విధంగా పిండి దీపారాధన చేస్తారు. ఇంకా పెద్ద సైజులో చేస్తారు, పెద్దది పెద్ద ముద్ద పెట్టి. ఇంకా అదే విధంగా చేస్తున్నాను నేను కూడా ఇక్కడ. అమ్మ వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు. తర్వాత దాన్ని మనం ప్రసాదంగా అందరికి పంచి పెడతారు, మనము తినాలన్నమాట.
సో నేను కూడా అదే చేస్తున్నాను ఇక్కడ. ఇంకా పూజ అంతా కూడా నేను వీడియో షూట్ చేయలేదండి. ఇంకా ప్రశాంతంగా అన్నీ చదువుకున్నాను. ఇంకా వీడియో ఏం ఆన్లో పెట్టలేదు. తర్వాత ఆన్ చేసుకున్నాను అంత కంప్లీట్ అయ్యాక. ఇంకా ఇక్కడ మనం కొంచెంగా ఏకాదశి గురించి చెప్పుకున్నట్లయితే మన హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో ముక్కోటి ఏకాదశి కూడా ఒకటనమాట. దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉందండి. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని, ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువును దర్శించుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ రోజును ముక్కోటి ఏకాదశి అంటారు. దీని వెనుక ఉన్న కథ ఏమిటంటే, పూర్వం మురాసురుడు అనే రాక్షసుడు దేవతలను హింసిస్తుండేవాడు. వారిని రక్షించే క్రమంలో మహావిష్ణువు మురాసురుడితో పోరాడి అలిసిపోయి ఒక గుహలో విశ్రమిస్తాడు. ఆ సమయంలో విష్ణువు శరీరం నుండి ఒక శక్తి ఉద్భవించి ఆ రాక్షసుడిని సంహరిస్తుంది. ఆ శక్తికే విష్ణువు ఏకాదశి అని నామకరణం చేసి ఈ రోజున తనను పూజించే వారికి మోక్షం లభిస్తుందని వరమిచ్చారు. మరొక కథ ప్రకారం విష్ణువు తన నివాసమైన వైకుంఠ ద్వారాలను ఇద్దరు రాక్షసుల కోసం కూడా తెరిచారు. అందుకే ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదని భక్తుల నమ్మకం. ఈరోజు భక్తులు పాటించిన ముఖ్యమైన నియమాలు ఏంటంటే, ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండటం శ్రేష్టం. వీలు కాని వారు పండ్లు, పాలు తీసుకోవచ్చు. ముఖ్యంగా బియ్యంతో చేసిన పదార్థాలు తినకూడదంటారు. ఇక రాత్రంతా విష్ణునామస్మరణతో లేదా భజనలతో జాగరణ చేయడం వల్ల అనంతమైన పుణ్యం లభిస్తుంది అని అంటారు. ఇక వైష్ణవాలయాల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసే ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవడం అత్యంత శుభప్రదం అని కీర్తి. ఒక ముక్కోటి ఏకాదశి ఉపవాసం మూడు కోట్ల ఏకాదశుల ఫలితాన్ని ఇస్తుందని పెద్దలు చెబుతారు. ఈ పవిత్రమైన రోజున ఆ శ్రీహరి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఇక నేను పూజంతా కంప్లీట్ చేసుకొని మనకు దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళాను. ఇంకా మా వారు నేను ఇద్దరం కూడా వెళ్ళేసి వచ్చాము. ఇంకా కృష్ణయ్య దగ్గర ఇలా పూజ కంప్లీట్ చేసుకున్నానండి. ఇక్కడ కూడా స్వామివారి దగ్గర పిండి దీపారాధన చేసుకున్నాను. కింద చిన్న ప్లేట్ పెట్టేసుకొని అందులోనే పెట్టుకున్నానమాట.
ఇక మాకు ఇంటికి దగ్గరలో ఆహ్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి. అసలు ఎంతమంది జనం ఉన్నారు. ఆహ్, ఇంకా పొద్దున్నే మా వారు ఆహ్, అటువైపు వెళ్ళినప్పుడు చూసేసి వచ్చారనమాట. కొంచెం ఫ్రీగానే ఉంది అన్నారు. ఇంక నాకు త్వర త్వరగా ఇంట్లో ఇవన్నీ కంప్లీట్ చేసుకొని బయలుదేరి వెళ్ళాను. ఇంకా ఇక్కడి నుంచి ఇదిగోండి స్వామివారిని మీకు కూడా చూపిద్దామని ట్రై చేశాను. ఆహ్, కొంచెంగా చూపించగలిగాను. ఫుల్ రష్ ఉందనమాట. ఇంకా ఈ స్వామివారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఇక ఇంటికొచ్చాక కొండెక్కేసింది దీపారాధన. ఇంకా కొంచెం తీసుకొని ప్రసాదం కింద నేను తీసుకున్నాను. మీ అందరూ కూడా ఇవాళ మంచిగా పూజ జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఇక ఈ చిన్న వీడియో మీకు ఎలా నచ్చింది అనేది కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఉంటానండి. Thank you.